అయ్యో బాబాయ్, టైం అయిపోయింది. నువ్వెందుకు లేపచ్చు కదా సన్యాసి.
అబ్బా, కాలు విరిగిపోయింది. ఏమిటా ఇది, దున్నపోతులా పడ్డావు?
కరెక్ట్ గా అన్నారు కానీ ఆరు వందలు తీసుకుని కౌలించుకున్నారు రమ్మని లాక్ కొట్టేసిందండి నా శైలజ.
అబ్బాబ్బా, ప్రతిరోజు మీతో పడలేక చచ్చిపోతున్నాను. లే, నువ్వు చేసిన పని కూడా ఏం బాగాలేదు.
చూడండి సార్ వీడు చేసిన పని.
అర్జెంటుగా ఆరు వందలు ఇచ్చేయి.
నేను ఆరు వందలు తీసుకున్నానా?
అవును.
వీణ్ణి
అబ్బాబ్బా, వీళ్ళతో చస్తున్నాను.
ఒరేయ్, నువ్వు చేసిన ఏదో పనికి ఎక్కడున్నా రావాలరా.
అయ్య బాబాయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
ఏమండి, ఈ ఎదవ ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
రాత్రంతా నా పక్కలో పడుకొని నాకు ఇవ్వాల్సింది పోయి నా పర్స కొట్టేశాడు.
నిజమా?
అదేంటండి అలా షాక్ అయ్యారు? మీ పర్సు కూడా కొట్టేశాడా? చీ ఏంటండి, మా సుందరం ఒకటే తిట్లు. నిన్ను మర్యాదగా నా డబ్బు కక్కు, లేకపోతే మీ ఓనర్ చెప్పేస్తాను. మీ ఓనర్ ఎవరా?
నేనే.
మీరా? అయితే వినండి, రాత్రంతా నా పక్కలో పడుకొని సెక్సీ మిక్సీ పనులు చేస్తూ మీ అందరి గురించి ఎంత బ్యాడ్ గా చెప్తున్నాడు తెలుసా అండి? ఈ సాల్మన్ రాజు ఒట్టి చవటట.
ఎంత బ్యాడ్ క్యాన్వేసింగ్.
వాళ్ళ ఆవిడ గాజులు తాకట్టు పెట్టి
నువ్వెళ్ళు.
ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెట్టేస్తే నేను బాస్కి వచ్చేస్తానండి.
పేకాట ఆడాడట. వాళ్ళ ఆవిడ వాణ్ణి ఎదవలా చూస్తుందట.
అయ్యో బాబోయ్,
ఇక్కడ ఒకటి చేయండి.
పెళ్ళానికి జడిసేలా ఉన్నాడు కానీ ఈ పాటికి చాలా మందిని పాడు చేసి ఉండేవాడట.
అబ్బా బాబోయ్,
ఆఖరిది ఇక్కడ పెట్టండి.
పెళ్ళాం చీరలు లంగాలు ఇప్పి ఇస్త్రీ చేయించుకొస్తుంటాడట.
నువ్వు వెళ్ళొచ్చు.
నువ్వు ఏ ఆడదంతోనైనా తిరుగుతున్నట్టు తెలిసిందో నేను కూడా ఎవడన్నా
నన్ను వెళ్ళమనే హక్కు మీకు ఈ జన్మలో లేదు.
హక్కుల గురించి మాట్లాడుతున్నావు ఏంటి?
మగాడు తీసుకుని తిరిగేస్తాను.
ఏంటా?
మళ్ళీ ఇక్కడే జరుగుతుంది.
అవి ఏం లేదు సార్.
ఏమీ లేదా సార్? మీరే ఈ ఉత్తరాన్ని ఒకసారి చదవండి సార్.
డియర్ లలిత, అచ్చం నాలాగే ఉండి నీ భర్త నువ్వు కోల్పోయావని మొన్నే తెలుసుకున్నాను. నా భార్య గ్రేసి ఒక రాక్షసి.
అయ్యో బాబోయ్,
త్వరలోనే దానికి విడాకులు ఇచ్చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను. నీ ప్రియమైన సాల్మన్ రాజు.
అబ్బో
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి జ్ఞానం మంచి చెడ్డ ఉన్నాయా?
లేదు సార్,
అందుకే నీ భార్య నిన్ను హీనంగా చూస్తుంది.
అది కాదు సార్.
చిరునమ్మాయి, ఎంత భర్త పోతే మాత్రం ఆడదాన్ని లోకు చేస్తావా? ఆగండి, వీడేంటి ఇలా బీసుకుపోయాడు? టైం ఎంత అయింది?
ఈ ఆలస్యానికి కారణం నేను కాదు సార్, ఇదిగో ఈ వెధవ. వీడు బాత్రూంలో ఉండగా నా కర్మగాలి ఒక బొమ్మ గీశానండి. దానికి వడ్డాది పాపయ్య గారి లెవెల్లో అందంగా సుందరి అని పేరు పెట్టాను సార్. అది చూసి వీడు థ్రిల్ అయిపోయాడట. అప్పటి నుంచి ఆ సుందరి అడ్రస్ చెబుతావా చస్తావా అని పొద్దుటి నుంచి నన్ను చంపుకు తింటున్నాడు సార్. సార్ వీడి ఫేస్ చూడండి.
నా సుందరి అడ్రస్ కావాలి, నా సుందరి అడ్రస్ కావాలి, నా సుందరి అడ్రస్ కావాలి.
అమ్మా అదిగో అదే
నిన్ను తగలయ్యా, ఊహించి గీసిన బొమ్మకు అడ్రస్ ఎక్కడి నుంచి వస్తుందయ్యా?
లేదు సార్, వీడేదో ఫోటో చూసే గీశాడు. లేకపోతే నా సుందరి బొమ్మను వీడు అంత అందంగా ఎలా గీయగలడు? సుందరి, నా సుందరి, నా సుందరి, నా సుందరి,
కర్మ సార్ కర్మ. పొద్దుటి నుంచి ఇదే కూడా సార్ వీడితో.
సరే సరే, ఆఫీస్ని సర్కస్ కంపెనీలా తయారు చేస్తున్నారు.
నా సుందరి, నా సుందరి, నా సుందరి,
ముందు మీ సీట్లలో చావండి.
చి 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 చి.
నా సుందరి, నా సుందరి, నా సుందరి, నా సుందరి.
కూర్చోండి. చీ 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 చీ, టైంకి ఎలాగో ఆఫీసుకు రారు, కనీసం నాటకం రిహార్సల్స్ కింద రావచ్చుగా. కూర్చో. మీ నాన్నక్కడ?
విగ్గుకు వెంట్రుకలు ఊడిపోతున్నాయని ఇంట్లో కూర్చొని హెయిర్ ఆయిల్ రాసుకుంటున్నాడు ఎదవా.
వీడొకడు సిగ్గు టోటల్గా వదిలేసి విగ్గు తగిలి తిరుగుతున్నాడు వెధవ.
అబ్బా, ఆ ఈవిడా
మీ కూడా ఏంటే?
అదే సార్, నన్ను ఈయనకి అమ్మ వేషం ఏమంటున్నారు.
అమ్మా
అడుగు సాయిబాబు.
అరే గెటప్ ఏంటి ఎంత విచిత్రంగా ఉంది.
అబ్బా, సాగర సంగమం సినిమాలో శరత్ బాబు కమల్ హాసన్ చూసినట్టు కాస్త మెల్లిగా తోయండి ఆ బాబు.
నో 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 నో, మీరు ఎక్కువ మాట్లాడకూడదు, పల్స్ పడిపోతుంది.
వీడొకడు సందకాన్ని చంపు తినేస్తాడు.
వచ్చేసారా?
ఎస్.
ఫ్రెండ్స్, మనమంతా ఇక్కడికి ఎందుకు వచ్చామో మీ అందరికీ తెలుసు. అసలు ఈ జీవితమే ఓ నాటకం.
ఆ సినిమా నేను చూడలేదండి.
ఒక్కసారి చేజాపు.
చాపాను.
అబ్బా నోర్మై, మన కుటుంబ నాటకంలో తండ్రి వేషం ఎవరైస్తే బాగుంటుందో
విగ్గు తీసేస్తే వాడు బాబు బాగుంటాడు.
ఆ వెధవ పేరుస్తే చంపేస్తాను.
అబ్బా, ఇంకా ఎవరో ఎదవెందుకండి, మీరు మా అందరికీ తండ్రి లాంటి వారు. మీరే వేశారనుకోండి, గుండమ్మ కథలో ఎస్వి రంగారావు గారి స్టైల్లో ఉంటుంది.
కరెక్ట్.
అఫ్ కోర్స్ నాకు ఇష్టమే అనుకోండి, కానీ నా వైఫ్ గా
కాంతమైతే బాగుంటుందేమో అండి.
అబ్బో, మా అబ్బాయి తెలిసిందంటే గొడవ అయిపోతుంది. నన్ను మాత్రం ఇందులో ఇరికించకండి బాబోయ్.
కాంతం, ఒక్కసారి సాయిబాబు గారి ఫేస్ చూడు.
ఏమి చూస్తుంది లేరా వీళ్ళ మొహాల మండ, మొహం అంతా గుడ్డలతో కట్టేశారు. చూడవలే, నాకు లైఫ్ లో ఎలాగో అమ్మలేదు, కనీసం నాటకంలోనైనా అమ్మా అందాం.
అలా గేదె అరవకండి, పల్స్ పడిపోతుంది.
పడిపోతే పడిపోనేవండి, వీళ్ళందరినీ కష్టపడడం నాకు ఇష్టం లేదు.
వద్దు బాబు, ఏం చేస్తాను, ఒప్పుకుంటాను.
అయితే మీ ఇద్దరం భార్యాభర్తలం అన్నమాట. మరి పెద్ద కొడుగ్గా కారాజు బాగుంటాడు, మరి పెద్ద కోడలుగా
ఈవిడ
నీ బొందలా ఉంటుంది, ఆ శైలి బాగుంటుంది.
అమ్మో, నాకు మూడో నెలల గర్భం అండి. అజయ్కి తెలిస్తే చంపేస్తాడు. నేను వేయను బాబు.
ఆ గర్భిణీ స్త్రీని ఇబ్బంది పట్టి నేనేం సుఖపడతాను చెప్పండి? ఆవిడకి ఆ శ్రమ అక్కర్లేదు, నాకు ఈ లైఫ్ అక్కర్లేదు.
ఎందుకు పేషెంట్ ఇలా ఇబ్బంది పెడతారు? ఆసుపత్రిలో చంపలేకే ఇక్కడికి తీసుకొచ్చాను అనుకున్నారా?
డాక్టర్ గారు, మీరు ఆ చెత్త డైలాగ్ లేపండి, నా వల్ల కావట్లేదు. నేను గోదావరిలో దూకేస్తాను, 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 దూకేస్తాను.
వేస్తాను.
Thanks అమ్మా, చాలా thanks.
ఆ హ్యాపీ. ఇక రెండో కొడుగ్గా సాల్మన్ రాజు నువ్వు బాగుంటావయ్యా.
నేను రెండో కొడుకు ఏంటండి, నేను కొంచెం యంగ్ కదా, పెళ్లి కాని చిన్న కొడుకు కింద బాగుంటాను. ఏంటి మీరు ఎంగా? మీ ఇంట్లో అద్దాలు లేవా?
అరిసి వాపోతే మా ప్రాణం పోయిట్టున్నాయి, కొంచెం ఆగవయ్యా. ఇదిగో సాల్మన్ రాజు, నీ పేరు వీరభద్రరావుగా మారుస్తున్నాను. లలిత నీ భార్యగా యాక్ట్ చేస్తుంది.
లాభం లేదు, మా గ్రేసీ తెలిస్తే నన్ను చంపేస్తుంది. నేను ఒప్పుకోను.
ఏమిటి ఒప్పుకోరా? ఒప్పుకోరా? ఏమండి, ఆ మధ్య నాకు రాసిన లవ్ లెటర్ వాళ్ళ ఆవిడ పోస్ట్ చేయండి.
అది
బాబు
ఇప్పుడు చచ్చేట్టు ఒప్పుకుంటాడు. ఇక పోతే
నాతో ఏ గొడవలు లేవండి. నాకు ఏ విధమైనా భర్తగా వేయొచ్చు. రాత్రులు వాడు ఓవరైపోయి నా బుగ్గలు అవి కొరికిస్తే మాత్రం నేను సహించలేను.
Thanks అమ్మా. ఒరే గాంధీ నువ్వు ఇలా ఈ పక్క నుంచో.
సార్, Thank you sir.
ఇప్పుడు అంతా అయిపోయింది. ఓకే
అయిపోయిందా? మరి నా పక్కన ఏదండి పేరు?
ఓహో, నీ పేరు మిగిలిపోయిందా? ఒరే ఇలా రా. ఆ రోజు ఆఫీస్కి వచ్చి గొడవ పెట్టుకుందే ఆ దాన్ని బట్టరా.
టంటం చింతామణి,
ఏమిటి డాక్టర్, ఏమైంది?
అంతటి మహానుభావుడి పాత్రకి న్యాయం చెయ్యలేమోనని భయంగా ఉంది.
అబ్బా, ఇది నాటకమే కదండి.
అయినా సరే వేను.
వెయ్యరా?
వేను.
మీరే తన ప్రాణాలు తీశారని మరణ వాంగ్మూలం రాయించి గోదాట్లో దూకేస్తాను.
ఓకే, నేను గోదావరిలో దూకేస్తాను.
న్యాయం చెయ్యాలి కదా.
అన్యాయం చేసినా పర్వాలేదు, నోటుకొచ్చింది ఏదో వాగండి.
అంతేనంటావా?
అంతే
అంతే సార్.
మీ పల్లెటూరు చాలా చల్లగా ఉంది బాబాయ్ గారు.
ఎండాకాలంలో చాలా వేడిగా ఉంటుంది.
గజపతిరావు,
మీ ఇల్లు చాలా బోసిగా ఉందండి. మా ఇంటికి ఒకసారి రండి, ఎంత సందడిగా ఉంటుందో.
ఆ మాట నువ్వు వేరే చెప్పాలా? ఆ విషయం నీ ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది.
గజపతిరావు, ఛాన్స్ దొరికింది కదా అని ఫ్యామిలీ లేడీస్ అలా కౌగులించుకోవడం బొత్తిగా బాగలేదు.
అన్నయ్య గారు, కోడలి పిల్లని ఒకసారి పిలుస్తారా?
హలో, దాంది ఉంది చెల్లమ్మ, అలాగే పిలుస్తాను.
అయ్యో.
ఒరే గజపతిరావు, చాలు, మీ చెల్లె అమ్మాయి పిలవమంటుంది.
ఓ దాందే ఉంది. అలాగే అమ్మా సుందరి, సుందరి.
డార్లింగ్, డార్లింగ్.
వారిని నువ్వు యాక్ట్ చేయాల్సింది వీడితో కాదే.
మరి విడతాడా?
అయ్యి బాబోయ్,
డార్లింగ్, వయసు అయిపోయినా పర్వాలేదు. I love you darling.
ఒరే దాసు, Dasu, stop.
అబ్బా, ఇదిగో సాయిబాబు, గొంతుకు ఎండిపోతున్నాయా? రెండు బీర్లైనా కొట్టిస్తే తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు పడదు.
బీర్లు ఏంటండి? చాలేవయ్యా, బీర్లు కావాలంటే బీర్లు, నీకు కావాలంటే గోదావరి నీళ్ళు గోలీ సోడా ఇప్పిస్తా. ఏమయ్యా, ఓ డజన్ సోడాలు కొట్టు.
ఏమండి, నాకు డజన్ నిరోధులు ఇవ్వండి, గొడవలు వదుకుంటాను.
అవి ఇక్కడ దొరకవురా, కావాలంటే మీ బాబుని అడుగు. ఏమండి, మీ చేతులు ఎలా పోయాయి?
మీ ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అండి. సుందరి కోసం ట్రై చేస్తుంటే ఆ గజపతిరావు గారి మేనల్లుడు మా ఇద్దరి చేతులు తీయించేశాడండి.
అయ్యో బాబోయ్,
రెండు నిమిషాలు కలపరా.
అయ్యో బాబోయ్, ఇద్దరికి లేవు కాళ్ళు. మీ కాళ్ళు ఎలా పోయినాయి?
సుందరిని ప్రేమించాం, గజపతిరావు కోపం వచ్చి ఇద్దరు కాళ్ళు తీయించేశారు.
అయ్యో బాబోయ్.
రేయ్, మనం ఇంకాసేపు ఇక్కడే ఉన్నామంటే మన వాళ్ళు భయపడి పారిపోవడం ఖాయం. వెళ్దాం పద.
చింతామణి, చింతామణి, నువ్వు నాకు కూడా అర్జెంట్గా రావాలి.
అబ్బా, పట్టపగలా?
చిచ్చి, రెండు రోజులు నాతో పాటు డ్రామా ఆడాలి.
ఆ డ్రామాలైనా కొత్త బాబు, ఆ లైట్లు వేస్తే నాకు సిగ్గు.
రాత్రిపూట స్టేజ్ మీద ఆడే నాటకం కాదే, పగటిపూట ఇంట్లో ఆడే ఫ్యామిలీ నాటకం.
ఆ నాటకాలై కొత్త నానా?
నేను పక్కనే ఉండి డైరెక్షన్ చేస్తాను కదే, పద.
అయితే ఓకే.
నాకు ఓకే.
హలో హలో, ఆగు. రోజుకి రెండు వందలు నా పేమెంట్.
సాయిబాబు ఇచ్చేస్తాడు.
సెకండ్ సండే పనిచేయను, ఆరు గంటల తర్వాత డబుల్ బెడ్.
సాయిబాబు ఇచ్చేస్తాడు.
పొద్దుటే బెడ్ కాఫీ, మధ్యాహ్నం కొబ్బరి బొండం.
సాయిబాబు ఇచ్చేస్తాడా?
సాయంత్రం స్వీట్ తో టిఫిన్, రాత్రికి రెండు బీర్ బాటిల్స్, చికెన్ తో ఫుడ్.
సాయిబాబు ఇచ్చేస్తాడు, పదవే.
వస్తాను. ఎవరితో యాక్ట్ చేయాలి?
అవన్నీ తర్వాత చెప్తాను కానీ నువ్వు పద.